శ్రీమాత్రే నమః. ఈరోజు మన టాపిక్ వచ్చేసి పిల్లలు, స్కూలుకు వెళ్ళే పిల్లలు. స్కూలుకు వెళ్ళే పిల్లలు ఎలా ఉంటున్నారు అంటే పెద్దల కంటే ముదుర్లుగా మారుతున్నారు. మొన్నను ఏదో స్కూల్లో పిల్లల బ్యాగులు చెక్ చేస్తే అందులో ఏవో మనం ఉచ్చరించడానికి కూడా ఇష్టపడిన కొన్ని పదార్థాలు దొరికాయంట. వాళ్ళతో వాటితో వాళ్ళకి ఏంటి అవసరం? పెద్దవాళ్ళం మనం ఏం చేస్తున్నాం? పిల్లల్ని ఎలా పెంచుతున్నాం అంటే దీన్ని బట్టి చూడండి, ఆ పేరెంట్స్ పిల్లల బ్యాగులు కూడా కనీసము చెక్ చేయకుండా స్కూల్కి పంపుతున్నారు. పిల్లల బ్యాగులు ఎవ్రీడే మనం చెక్ చేస్తాం కదా. తల్లిదండ్రులుగా మనకి ఆ బాధ్యత ఉందండి. పిల్లల్ని కనటమే కాదు, వాళ్ళని పెంచటం కూడా మన బాధ్యతే. ఎలా పెంచాలి? మంచిగా నైతిక విలువలతో పెంచాలి. మన పిల్లలకు నైతిక విలువలు లేనప్పుడు, వాళ్ళు చెడిపోయినప్పుడు మనం ఎంత డబ్బు ఇచ్చినా వ్యర్థమే. మనం ఏ డబ్బు మోజుతో ఏ డబ్బు అయితే పిల్లలకి ఇస్తే సరిపోతుందని అనుకుంటున్నామో అదే డబ్బుని వాళ్ళు వన్ మినిట్లో ఖర్చు పెట్టగలరు. ఏ బెట్టింగ్ యాప్ల్లోనో పోగొట్టుకుంటారు. అదే వాళ్ళకి మంచి క్యారెక్టర్ ఇచ్చామనుకోండి, అది వాళ్ళకి జీవితాంతం శ్రీరామ రక్షలా ఉంటుంది. వాళ్ళు నెలకి పదివేలు తెచ్చుకున్న ఆ పదివేల్లో వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి తొమ్మిది వేలు దాచుకుంటారు. నెలకి కోటి రూపాయలు వచ్చినా ఖర్చు పెట్టే సమాజం ఇది. వాళ్ళకి నైతిక విలువలు లేకపోతే కోటి రూపాయలు వచ్చినా నిలబడదు. పిల్లలు ఇంత చిన్న వయసులో చెడిపోతే తల్లిదండ్రులకి ఎంత బాధగా ఉంటుంది. సమాజంలో వాళ్ళు తలెత్తుకొని తిరగలేరు. సంఘ విద్రోహక శక్తులుగా, అరాచక శక్తులుగా తయారవుతారు. మనం ఏం చేస్తున్నాం? మనం పెద్ద పెద్ద బంగ్లాల్లో ఏం లేం కదా, ఉండేది ఒకే ఇంట్లో ఉంటున్నాం కదా. ఆ మాత్రం మన కోసం ఒక అరగంట తల్లిగా, అలాగే పిల్లల కోసం ఒక అరగంట వెచ్చించలేమా? పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎంత టైంలో వెళ్తున్నారు, ఎంత టైంకి వస్తున్నారు. పల్లెటూరులో అయితే పేరెంట్స్ మరీ దారుణంగా ఉన్నారండి. గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల్ని చదివించే పేరెంట్స్ అయితే మరీ దారుణాతి దారుణంగా ఉన్నారు. నన్ను మీరు తిట్టినా పర్లేదు, నేను చెప్పాల్సిన మాట అయితే నేను చెప్పే తీరుతాను. ఎందుకంటే వాళ్ళకి ఏంటి ఇల్లిటరేట్స్ అనమాట, ఏం తెలియట్లేదు. పిల్లల్ని స్కూల్లో వేసేసాము, పిల్లలకి టీచర్స్ చూసుకుంటారంటారు. టీచర్స్ ఏం చూసుకుంటారండి?
టీచర్స్కి ఏమన్నా మీ పిల్లల్ని అమ్మేశారా, లేకపోతే మీ పిల్లల్ని అద్దెకిచ్చారా, లేకపోతే దత్తత ఇచ్చేసారా? మీ పిల్లలు వాళ్ళు, మీ పిల్లల్ని వాళ్ళు చూసుకోవడం ఏమిటి? మీ పిల్లల్ని మీరు చూసుకోవాలి. వాళ్ళు ఏం చేయాలి? విద్యా బుద్ధులు చెప్తారు. ఎంతవరకు చెప్తారు? స్కూల్లో ఉన్నంత వరకు. స్కూల్ నుండి బయటకు వచ్చేసిన తర్వాత కూడా ఇంట్లో అల్లరి చేసినా వచ్చి టీచర్స్ చెప్తారు, మా పిల్లడు ఇంట్లో అల్లరి పెడుతున్నాడండి. స్కూల్లో పెడితే టీచర్స్ చూసుకుంటారు, ఇంట్లో పెడితే ఎవరు చూసుకోవాలి? నువ్వు చూసుకోవాలి. ఈరోజు ఆ టీచర్స్ అక్కడ ఉంటారు, రేపు ఇంకొక ఊరు వెళ్ళిపోతారు. మీ పిల్లలతో వాళ్ళకి అప్పటి నుంచి సంబంధం ఉండదు. కానీ మీ పిల్లలు అలా కాదు కదా, ఎల్లప్పుడూ మీతో ఉండవలసిన పిల్లలు. మీ పిల్లల్ని మీరు రక్షణగా చూసుకోవాలి, మీరు కంచెగా ఉండాలి మీ పిల్లలకి. ఉదయం వెళ్ళిపోతారు ఏడు గంటలకి, పొలాలు ఉన్న వాళ్ళైతే పొలాలకి, కూలి పని చేసుకున్న వాళ్ళైతే కూలి పనికి వెళ్ళిపోతారు. సాయంత్రం ఐదుకు ఆరుకు వస్తారు. పోనీ వచ్చిన ఈలోపు ఈ పిల్లల్ని ట్యూషన్లకని బయట తిప్పుతారు. అప్పుడైనా ఒక కన్నేసి ఉంచాలి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు, ఆ ట్యూషన్ సార్స్ని కలవండి. అలాగే ఆ సాయంత్రం కూడా ఇంటికి వచ్చాక ఏంటి ఈరోజు టీచర్ చెప్పారు, ఏం చదివావు, హోంవర్క్ ఏం చేసావు, ఆ మాత్రం బుక్కులు తీసి చూడలేరా? మీకు బద్ధకం అని చెప్పండి. అలసత్వం, వాళ్ళే చూసుకుంటారులే, వాళ్ళే పెరిగేస్తారులే అంటే ఈ ఒకప్పుడు రోజులు కాదండి. పిల్లలు వాళ్ళంతటి వాళ్ళు పెరగరు, మనమే శ్రీరామ రక్షగా చూసుకోవాలి మన పిల్లల్ని. ప్రైవేట్ స్కూల్లో చదివించే పేరెంట్స్ అయితే ఎవ్రీడే బ్యాగ్ చెక్ చేస్తారు, బుక్స్ సర్దుతారు, అన్నీ ఎక్కడ ఉన్నాయో లేవో అన్నీ చూసుకొని పెట్టి పంపిస్తారు. బ్రేక్ బాక్స్ కడతారు. మీరు ఒక బ్రేక్ బాక్స్ కట్టరు పిల్లలకి, ఒక బుక్కు కొనరు, పలక కొనరు, పెన్సిల్ కొనరు, ఎరేజర్ కొనరు, ఏమీ కొనరు. పిల్లల్ని అలా గాలికి పంపించేస్తారు. ఒక యూనిఫామ్ లేదంటే యూనిఫామ్ ఉతకలేదండి అని చెప్తారు. మరి ప్రైవేట్ స్కూల్లో చదివించితే ఎలా ఉతుకుతున్నారు? అక్కడ బాధ్యత వస్తుంది, ఇక్కడ ఎందుకు మీకు రావట్లేదు? ఆలోచించుకోండి ఒక్కసారి, మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. మన బిడ్డలు ఎలా ఉన్నారు? మన పిల్లల్ని మనమే కంటికి రెప్పల్లా చూసుకోకపోతే ఎవరు చూస్తారు? ఇలా వీధుల్లో వదిలేస్తే వాళ్ళు ఏమో అఘాయిత్యాలు వే వేటికు గురవుతారు. కొంచెం జాగ్రత్త పెట్టి పిల్లలు ఎలా చదువుతున్నారు, మీరు రాత్రి పది వరకు చదివించండి దగ్గర కూర్చోబెట్టుకొని. మీరు ఆరు గంటలకు వస్తారు అనుకోండి, వంట అది పూర్తి చేసేయండి ఏడు గంటలకి. ఏడు నుంచి పది వరకు మీ పిల్లల్ని దగ్గర పెట్టి కూర్చోబెట్టుకొని ముచ్చటించండి మీ పిల్లలతో. టీచర్స్ ఎలా చెప్తున్నారు, అక్కడ టీచర్స్ చక్కగా చెప్తున్నారా లేదా, వాళ్ళు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, పక్క వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, మీతోటి స్నేహితులు మీతో ఎలా ఉంటున్నారు, మీరు ఏ విధంగా నడుచుకో నడుచుకుంటున్నారు. ఒకవైపు పిల్లలు ఏదో చదువుకోనో కూర్చోనో ఉండి మీరు టీవీ చూసుకుంటారు, మీకు బాధ్యత లేదు. ఇలా బాధ్యత రాహిత్యంగా ఉన్నంతకాలం పిల్లలు ఇలాగే తప్పుదోవ పడతారు, పిల్లలు పాడైపోతారు. ప్రతి పిల్లలు గంజాయి నేర్చేస్తున్నారు, మందు నేర్చేస్తున్నారు, సిగరెట్లు నేర్చుతున్నారు, పనికి మాలిన పనులు నేర్చుతున్నారు. ఇవన్నీ ఎక్కడ నేర్చుతున్నారు? సెల్ ఫోనుల్లోనో లేకపోతే బయట తిరిగో నేర్చుకుంటున్నారు. అవి మీరు కట్టడి చేయండి. సెల్ ఫోన్లు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళకి ఎక్కువ డబ్బులు కావాల్సిన డబ్బులు ఎందుకు మీరు ప్రొవైడ్ చేస్తున్నారు? వాళ్ళకి అవసరమైన వస్తువులు కొని ఇవ్వండి, వాళ్ళని కేర్ తీసుకోండి. ఇది మీరు చేయాల్సిన పని. అంతేగాని ఆ టీచర్స్ చూసుకుంటారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వీళ్ళు చూసుకుంటారు అంటే ఎవరూ చూసుకోరండి. ఎవరి పిల్లల్ని వాళ్ళే చూసుకోవాలి. పిల్లల్ని దేశ భవిష్యత్తుకి పిల్లలు వెన్నెముక లాంటి వాళ్ళు. అలాంటి భావి భవిష్యత్తు భారత భావి భారత పౌరులను వాళ్ళ భవిష్యత్తుని మీరు పాడు చేయొద్దు. మీరు జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళని కేర్ తీసుకోండి, వాళ్ళ టీచర్స్ని కలవండి, వాళ్ళతో మాట్లాడండి, పిల్లలతో మాట్లాడండి. పిల్లల గురించి చాలా వరకు మనకు తెలుస్తాయి. ఇవన్నీ మీరు తెలుసుకున్నాడు మన భారతదేశం ఇలానే ఉంటుంది, మన సొసైటీ పాడైపోతుంది, మన పిల్లలు మనకు దక్కరు. ఇంకా దీనిపైన మీరేమైనా అభిప్రాయాలు తెలవాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.